Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? ఈరోజు బంగాళదుంప ఫ్రై నేను చేయట్లేదండి, మా ఆయన చేస్తున్నారు. బంగాళదుంప ఫ్రై కొంచెం డిఫరెంట్గా చేస్తున్నట్టున్నారండి ఈయన. నేనైతే ఇలా చేయను మరి. ఈయన యూట్యూబ్లో చూసావా,
కాదు, మా మమ్మీ స్పెషల్ ఇది.
వాళ్ళ అమ్మగారి స్పెషల్ అంటండి, వాళ్ళ అమ్మ ఇలాగే చేస్తారంట. అందుకని ఆయన కూడా శుభ్రంగా బంగాళదుంపని తొక్క తీసేసి మంచిగా క్లీన్ చేసేసుకొని ఇంగోండి దీని మీద
ఇలా ఇలా వస్తే మంచిగా ఫ్రై అవుతుంది, ఇలా పలచగా నీట్గా పిల్లలు మంచి ఇష్టంగా తింటారు వీటిని.
అదే ఫ్రెండ్స్ ఇదిగోండి బంగాళదుంపలను అయితే ఇలా మంచిగా తురిమేసుకొని కొంచెం గాలికి ఇలా ఆరబెట్టారండి.
మా
అయితే దానికోసం తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మినప్పప్పు, వెల్లుల్లిపాయ తీసుకున్నారండి. ఇప్పుడు దీంట్లోనేమో ఒక ఐదు స్పూన్ నూనె వేసారండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయింది అండి. ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు దీంట్లో తాలింపులు వేసేస్తున్నారు. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో బంగాళదుంపలు కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. తాలింపు బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం తురిమిన బంగాళదుంపలు కూడా వేసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, అదిగోండి బంగాళదుంప ఫ్రై చేస్తున్నారు. ఈరోజు తనే కుక్ చేస్తున్నారండి. ఒక పక్కేమో పప్పు పెట్టానండి, పప్పు దోసకాయ, దాని కాంబినేషన్కి బంగాళదుంప ఫ్రై చేస్తున్నారు.
లైట్గా పలచగా అంతే,
ఓకే ఫ్రెండ్స్, అదిగోండి బంగాళదుంప అయితే ఫ్రై అవుతుందండి. దీంట్లోనూ ఒక స్పూను కారం వేస్తున్నారండి. ఒక స్పూన్ అంటే కాదు, అర స్పూను. తర్వాత ఏమో కొంచెం పసుపు వేసారు.
లైట్గా అంతే,
ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఎంత టైం పడితే five minutes, ten minutes,
just ten minutes అయిపోద్ది ఫాస్ట్గా.
ఫాస్ట్గా టెన్ మినిట్స్లో చేసేస్తారంటండి.
గౌన్ కుకింగ్ అయిపోతాయి, ఎందుకంటే పలచగా ఉన్నాయి కదా. సో బాగా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, మామూలు ఫ్రై చేసుకోవచ్చు, ఎలా కావాలో చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ ఫైనలీ బంగాళదుంప ఫ్రై అయితే అయిపోయిందండి. మా ఆయన గారు ఏం చెప్పారు ఫ్రెండ్స్ మీకు? చక్కగా పీ మనకి లేస్ టైపు పిల్లలు ఇష్టంగా తింటారు, చాలా బాగా వస్తుంది అన్నారు. ఇదిగో చూడండి,
బాగుంది, సూపర్.
మొత్తం దీన్ని రుబ్బేశాడండి మా ఆయన. మొత్తం పీస్ పీస్ చేసి పాడేశాడు. నా కర్రీ నా కూరకే వంక పెడతాడు. ఇప్పుడు మరి ఈయన కూరకు మీరు ఎన్ని మార్క్స్ వేస్తారో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం చూసారు ఫ్రెండ్స్ ఎలా చేశారో.
చూడండి ఎంత బాగా ఫ్రై అయింది నీట్గా కుకింగ్.
అది కూడా తనకి తను బాగానే అలా చెప్పుకుంటున్నారు ఫ్రెండ్స్. అదే నన్ను అయితే ఈ పాటికి అనరాని మాటలు అందడు.
ఇప్పుడు తిని ఎలా ఉందో ఆయనే చెప్తాడు.
చాలా బాగుంది.
ఓకే అండి, బంగాళదుంప ఫ్రై అయితే చేశారు కదా, భోంచేస్తున్నారండి. పప్పు దోసకాయ వండాను, అప్పడాలు ఫ్రై చేశాను. ఎలా ఉంది?
ఇలా బంగా ఇలా బంగాళా ఫ్రై చేసుకుని ఇలా అప్పలం ముక్క తీసుకుంటే సూపర్.
ఆయన చేసుకున్నది కాబట్టి తనకు నచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్,
ఇలా చేస్తే రాదండి, నేను ఫ్రై చేస్తాను చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో.
సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.